N today news కి స్వాగతం.
పర్వతాపురంలో బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ ఏర్పాటు చేసి మండల కమిటీలో క్లస్టర్ ఇన్ఛార్జి చాట్రాయి వన్ ఇన్ఛార్జిగా నియమించిన దిలీప్, మండల కమిటీలకు ఆర్గనైజింగ్ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు, గ్రామ కమిటీ అధ్యక్షురాలుగా వర నాగమల్లేశ్వరి ఎన్నికైనందుకు యువత సంబరాలు జరుపుకొని బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన యువతకు నా ధన్యవాదాలు. మండల కమిటీలు ఎన్నడూ లేని విధంగా దిలీప్ కానీ నాకు కానీ మంచి మంచి మేము కష్టపడిన గుర్తి గుర్తింపుగా పదవులు ఇచ్చిన కొలుసు పార్థ శారద గారికి, మండల నాయకులకు నా కృతజ్ఞతలు. మాకు ఇచ్చిన పదవులు అలంకారప్రాయంగా కాకుండా వచ్చే స్థానిక సంస్థల్లో మెజా మెజార్టీ వచ్చే విధంగా పార్టీగా కృషి చేస్తామని హామీ ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పర్వతాపురంలో పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే సామాన్య కార్యకర్తలకి ఈరోజు మండల పార్టీలో మంచి మంచి పదవులు రావడం జరిగింది. ఈ పదవులు రావడానికి కృషి చేసిన కొలుసు పార్థసారథి గారికి, మండల ప్రజాప్రతినిధులకి, పెద్దలకి, మన గ్రా మాకు సపోర్ట్ చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఒకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆషామాషిగా పార్టీలో తిరిగే వ్యక్తులకి పదవి వచ్చినట్లు కాదు. ఈరోజు నాకు తెలిసి నేను మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల నుంచి పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్నాను. ప్రతి గ్రామంలో, మన గ్రామంలో వచ్చేసి భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం ఒకటి పెట్టారు. దానికి డోర్ టు డోర్ తిరిగి హండ్రెడ్ పర్సెంట్ మండలంలోనే హండ్రెడ్ పర్సెంట్ అయిన మొట్టమొదటి గ్రామం మందే. ఆ రోజు అధికారంలో లేదు. ఆ టైంలోనే నాకు మహా మహా వైసీపీ నాయకులు పిలిపించి మరీ వార్నింగ్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. అలాంటి టైంలో హండ్రెడ్ పర్సెంట్ చేసి మన ఊరు కాకుండా ఊరుగూడెం, ఇంకా పోతనపల్లి లాంటి గ్రామాల్లో కూడా నేను అప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ మోరంపూడి శ్రీగారితో కలిపి తిరిగినందుకు, తర్వాత పార్టీలో చాలా యాక్టివ్గా ఉంటున్నందుకు, శారద గారి విజయంలో కూడా పర్వతాపురం నుంచి మా కష్టం మా వంతుగా విధంగా మేము కష్టపడి గ్రామ నాయకులతో కలిపి శారద గారికి ఇక్కడ my majority రావడంలో మేము కూడా చాలా కృషి చేసినందుకు మాకు ఈరోజు ఈ పదవులు గుర్తించి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నాకంటే చాలా సీనియర్ మా గోపతి చెన్నారావు బాబాయ్, అతనికి ఇక్కడ రావాల్సిన పదవి కంపల్సరీగా వచ్చింది. ఎందుకంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని పోస్తున్నాడు. పర్వతాపురంలో తెలుగుదేశం పార్టీని పోయటువంటి అంత ఈజీ కాదు, చాలా కష్టంతో కూడుకుంది. అప్పటి నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఈరోజు మండల స్థాయిలో పదవి పొందినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పదవులు మన గ్రామంలో వచ్చినందుకు భవిష్యత్తులో మన గ్రామాన్ని ఎంతో కొంత డెవలప్ చేసుకోవడం ఒక చిన్న అవకాశం దొరుకుతుంది. అంతకుమించి ఏమీ లేదు. ఈ పదవుల వల్ల మేమేదో మేమేదో పెద్దోళ్ళం అవుతున్నాం కాదు, మన గ్రామానికి రేపొద్దున ఏదైనా ఒక వర్క్ కావాలి, లేకపోతే పది మందికి ఎలాంటి ఏమైనా ఉపయోగాలు ఉంటే మన పదవులు ఉపయోగించుకొని కానీ మనకి సా గారితో కానీ పార్టీతో ఉన్న అనుబంధంతో కానీ మమేకమై ఊరిని డెవలప్ చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని ఈ అవకాశాన్ని నాకు కల్పించిన కొలుసు పార్థసారథికి, అలాగే మన గ్రామ పెద్దలకి, సీనియర్ నాయకులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మంచి శుభదినంగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి సుదీర్ఘంగా రాజకీయ ప్రస్థానం చేస్తూ ఎన్నో పర్యాయాలు అధ్యక్ష పదవి మరియు కార్యదర్శి పదవులు కూడా చేసి గోపత్ర చంద్రరావు అనే మన కార్యకర్తకి మంచి గుర్తింపునివ్వడం జరిగింది. మొన్నే మండల కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా మన గోపత్ర చంద్రరావు గారికి మెయిన్ బాడీలో ఒక పదవి ఇవ్వడం జరిగింది. మండల పదవి ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇచ్చారు. ఎంతో శుభదాయకం. అతను పార్టీకి చేసిన సేవలు గుర్తించి మన కొలుసు పార్థసారథి గారు అతను అతను గుర్తించి ఆ పదవి ఇవ్వడం జరిగింది. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అట్లాగే మన యువ నాయకుడు ఉయ్యాల దిలీప్ దిలీప్ కూడా మన మండల పార్టీ కానీ కొలుసు పార్థసారథి గారిని గుర్తించి అతను డోర్ టు డోర్ తిరిగి ఎంతో కష్టపడి పార్టీకి సేవలు అందించినందుకు అతనికి కూడా మంచి పదవి లభించింది. మన మండలంలో పద్దెనిమిది పంచాయతీలకు గాను తొమ్మిది పంచాయతీలకి అతను క్లస్టర్ ఇన్ఛార్జిగా నియామకం జరుగుతుంది. ఎందుకంటే ఈ తొమ్మిది గ్రామాల బాధ్యత మన దిలీప్ కుమార్ చూసుకుంటాడు. అందుకు అతను కూడా మంచి పార్టీ కృషి చేస్తాడని పార్టీ గుర్తించి అతనికి ఈ పదవి రావటం మన ఊరికి ఎంతో గర్వకారణంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.